హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీ మరియు ఐఆర్ అమలు, పెండింగ్ బకాయిలు జమ, దీనికి సంబంధించిన తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండవ పీఆర్సీ అమలు, అలాగే డిఏ బకాయిలు, ఐఆర్ మరియు ఇతర ఉద్యోగ విభాగాలపై అయితే తాజా అప్డేట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం పన్నెండవ పీఆర్సీ అమలు, ఇంటీరియం రిలీఫ్ మధ్యంతర భృతిని ఇరవై ఐదు శాతం ప్రకటించడంపై ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. దీనికి సంబంధించి ప్రభుత్వ చర్యలు, ఆర్థిక పరిస్థితులపై ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఆశావహంగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఉద్యోగులకు పెండింగ్ అంశాలపై అయితే కీలక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం లేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయండి. ఇక డియర్నెస్ అలవెన్స్ బకాయిలు ఇంకా విడుదల కాలేదు. మొత్తానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉద్యోగ వర్గాలకు చెల్లించాల్సి ఉందని పీడీఎఫ్ ఎమ్మెల్సీలు మేరకు బడ్జెట్ సమా అసెంబ్లీలో స్పష్టం చేశారు. ఉద్యోగుల డిమాండ్లు: పీఆర్సీ కమిటీని త్వరితగతిన ఏర్పాటు చేయాలని, అలాగే ఐఆర్ ఇరవై ఐదు శాతం ఎటువంటి కోత లేకుండా అమలు చేయాలని, ఇక బి బకాయిలను డిఏ బకాయిలు విడుదల చేయాలని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇక పెండింగ్ ఫండ్స్ చెల్లించేందుకు ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటన చేయాలని, అంటే మనకు ఎప్పుడెప్పుడు ఎంత మేరకు చెల్లిస్తారు బిల్లులు అనేవి ఒక షెడ్యూల్ విడుదల చేయాలని అయితే కోరడం జరిగింది. సో ఒక పెండింగ్ బకాయిలు జమ అండి. అర్జిత సెలవులు ఎర్న్డ్ లీవ్ విషయంలో గ్రీన్ సిగ్నల్ అనమాట. Fundamental rule number eighty two sub rule fifteen ప్రకారంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరాల్లో పదవ తరగతికి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ నిర్వహించినటువంటి సిబ్బందికి సంబంధిత సెలవుల సో ఎర్న్డ్ లీవ్స్ అండి. సో పాఠశాల విద్యా డైరెక్టరేట్ విజయరామరాజు గారు అయితే ఎర్న్డ్ లీవ్స్ను మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. పెండింగ్ బకాయిల కింద అయితే తీసుకోవచ్చండి జమ అయినట్టుగా. ఇక జిల్లాల విద్యా అధికారులకు సంబంధిత ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. ఉపాధ్యాయులు ఈ నిర్ణయాన్ని హర్షించారనమాట, అంటే ఆనందం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయ సంఘాల నిరసనలు మరియు డిమాండ్లు అండి. సో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుపల్లి నర్సిరెడ్డి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతూ వెంటనే పెండింగ్ డిఏలను చెల్లించాలి అని డిమాండ్ చేశారు. మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయుల కోసం ఆరోగ్య కార్డ్స్ అందించడంలో జాప్యం లేకుండా చర్యలు తీసుకోవాలని అయితే కోరారు. ఇక ప్రీ ప్రైమరీ తరగతులను అంగన్వాడీలలో కాకుండా నేరుగా ప్రాథమిక పాఠశాలల్లోనే ఈ మేరకు నిర్ణయించాలని అయితే సూచించారు. కేజీబీవీ ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ ఎంటీఎస్ అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఇతర అంశాలండి, సంబంధిత సెలవులకు సంబంధించి బకాయిలు మంజూరు. ఉపాధ్యాయుల వ్యతిరేకత మధ్య ప్రభుత్వం సప్లిమెంటరీ పరీక్షల సిబ్బందికి సంబంధిత సెలవులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నిర్ణయం ఉపాధ్యాయ వర్గాల్లో హర్షం వ్యక్తం చేసిందనమాట. ఈ పీఆర్సీ అమలుపై ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల డిమాండ్లని ఇటీవల జరిగిన సమావేశాల్లో ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల ఉపాధ్యాయ సమస్యలపై నిర్ణయాలు తీసుకోవాలని సిఫార్సు చేశారు. సో పీఆర్సీ కమిటీ ఏర్పాటుకు మద్దతుగా ఉద్యమాలు చేపట్టే ఆలోచన అయితే ఉంది ప్రభుత్వం. ఇక ఉద్యోగుల ఆశలు మరియు ప్రభుత్వ చర్యలపై ఎదురుచూపులు. ఇరవై ఐదు శాతం తగ్గకుండా మధ్యంతర భృతి. సో ఎటువంటి ఇప్పటి వరకు ఎటువంటి అధికార ప్రకటన రాకపోవడం వల్ల ఉద్యోగ వర్గాల్లో నిరుత్సాహం అయితే నెలకొంది. ప్రభుత్వ విధానాలు, ఆర్థిక పరిస్థితులపై ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఉపాధ్యాయులు, పెన్షనర్లు తదితర ఉద్యోగ వర్గాలు డిఏ బకాయిల చెల్లింపులకు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నారు. సో ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ పూర్తి స్థాయిలో అమలు చేయడమే ఈ సమస్యకు పరిష్కారం కలద అవుతుంది. సో పన్నెండవ పీఆర్సీ ఎప్పుడైతే అమలవుతుందో అప్పుడు దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ సమస్యలు తొలగిపోతాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు పీఆర్సీ, డిఏ, ఐఆర్ మరియు ఇతర బకాయిల చెల్లింపుల విషయంలో కూడా ప్రభుత్వం తక్షణమే స్పందించాలని కోరుతున్నారు. సో అధికారులు మరియు ప్రభుత్వ ప్రతినిధుల నుంచి చురుకైన చర్యలు వచ్చే వరకు కూడా ఉద్యోగ సంఘాలు తమ పోరాటాన్ని కొనసాగించనున్నాయి. ఉద్యోగ వర్గాల సమస్యలు పరిష్కరించడం ద్వారా వారి న్యాయమైన హక్కులను కాపాడాలని అందరూ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.